అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
2025 ఫిబ్రవరి మాసం మీనరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి మాసంలో మీనరాశి యొక్క ఫలితాలు చెప్పుకునే ముందు ఆయా గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వృషభంలో గురువు, మిథున కర్కాటకంలో కుజుడి యొక్క సంచారం, కన్యలో కేతు, రవి బుధులు మకర కుంభరాశిలో సంచారం చేయటం, శని కుంభరాశిలోను, మీనంలో శుక్రరాహుల యొక్క సంచారము, అలానే రవి బుధ శని గ్రహము మూడు గ్రహాలు త్రిగ్రహ కూటమి అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇక్కడ ఈ గ్రహ కూటముల వల్ల కొన్ని కొన్ని ఫలితాలు విభిన్నంగా మారిపోతూ ఉంటాయి. అయితే ఇవంతా కూడా this is the transit system అంటారు. ఇది భరత చార్ట్ కాదు, గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారీత్యా చెప్పబడే ఫలితాల్లో ముఖ్యంగా మనకి మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? మీనరాశి వాళ్ళకు తృతీయ స్థానంలో గురువు వల్ల ఆర్థిక పరంగా ఆదాయం అనేది బాగుంటుంది, పెద్దగా ఇబ్బందికరమైన వాతావరణం లేదు. అలానే మీనంలోనే జన్మంలోనే శుక్రుడి యొక్క సంచారం వల్ల వివాహ ప్రయత్నాలు, విందులు, వినోదాలు, అలానే లవ్ మ్యారేజ్లు, అలానే విందులు వినోదాలే కాకుండా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, ఆర్థిక పరంగా శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, ధనాన్ని ఇచ్చేవాడు కాబట్టి సుఖాన్ని ఇస్తాడు, భోగాన్ని ఇస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు, ఆదాయం బాగా పెంపొందిస్తాడు, ఉద్యోగ ధర్మాన్ని కూడా బాగా ఎక్కువ ఇచ్చే గ్రహం. అంటే ఎంతవరకు మనం పాటించాలి నియమాలు, ధర్మాన్ని, ఇలాంటివన్నీ కూడా పాటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మంచి ప్రవర్తన కలిగిన వధువు కానీ, మంచి ప్రవర్తన కలిగిన వరుడు కానీ, సుసంపన్నమైన కుటుంబం నుంచి వధువు కానీ, సుసంపన్నమైన కుటుంబం నుంచి వరుడు లభించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే గతంలో ఎవరైతే ప్రేమించుకున్న యువతి యువకులు ఉన్నారో పెద్దల్ని ఒప్పించలేక బాధపడుతూ వాళ్ళు పెళ్లి చేసుకోకుండా నలిగిపోతున్న వ్యక్తులకి మంచి శుభవార్త. వాళ్ళ గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వల్ల, జన్మంలో శుక్రుడు ఉండటం వల్ల పెద్దలను ఒప్పిస్తారు, పెద్దలు కూడా ఒప్పుకుంటారు. వివాహ సంబంధ బాంధవ్యాలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వివాహపరంగా వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత వాళ్ళకి వ్యయస్థానంలో శని యొక్క సంచారం. సహజంగా మీనరాశి వాళ్ళకి ఎల్నాటి శని, జన్మశని యొక్క వాళ్ళకి చెడు ఫలితాలు అనేవి కొంత తక్కువగా ఉంటాయి. భయాందోళన చెందాల్సిన కొంత ఆరోగ్యాన్ని కొంత కాపాడుకోండి. ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు, హెల్త్ is wealth అన్నారు, హెల్త్ is great luck అన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకొని ముందుకు వెళ్ళండి. అయితే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు చేయాల్సిన అనుసరించాల్సిన విషయం ఏంటంటే జన్మంలో రాహు ఉన్నాడు. జన్మంలో రాహు ఉన్నాడు, వ్యయంలో శని ఉన్నాడు. కాబట్టి ప్రయాణాలు చేసేటప్పుడు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు అందరూ చాలామంది కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయంటే చిన్నపిల్లలు కాదు, ఒక వయసు వచ్చిన వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ ముందుకెళ్ళటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలానే ప్రథమార్థంలో వీళ్ళకి అంటే మనకి ఫిబ్రవరి 15వ తారీఖు వరకు కూడా సుమారుగా అప్రాక్సిమేట్లీ రవిబుధులు ఏకాదశ స్థానంలో ఉండటం వల్ల నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. 15 లోపల వ్యాపార విస్తరణ చేయొచ్చు. ఆరోగ్యం బాగుంటుంది, ఉద్యోగం బాగుంటుంది, ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం ఉంది, అధిక లాభాలు, ధనధాన్య సమృద్ధి కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అయితే ఒక స్త్రీతో సంబంధాల విషయంలో మటుకు కొంత జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే శుక్రుడు రాహు కలిశారు కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండటం అనేది ఇంపార్టెంట్. అలానే ఇక్కడ ఫిబ్రవరి 15 వరకు కూడా కొంత అనుకూలంగా ఉంటుంది. అలానే ఫిబ్రవరి 15 తర్వాత రవిబుధులు వ్యయ స్థానంలో ఉండటం వల్ల వ్యాపారంలో భాగస్వామ్యంతో చిన్న చిన్న పొరపచ్చాలు వస్తుంటాయి. అంటే మాట మాట అనుకుంటుంటారు. మాట మాట అనుకున్నా కొంత కలిసిపోవాలి. వ్యాపారరీత్యం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరో తిట్టుకోకుండా, కొట్టుకోకుండా, అరుచుకోకుండా సమాజం అనేది ఏముండదు. పాపం నిద్రపోలేరు వీళ్ళు సమాజంలో మనోళ్ళు. ఆ తిట్టుకోవటం, కొట్టుకోవటం లేకపోతే అసలు మనశ్శాంతి ఉండదు సగం వరకు వాళ్ళకి. మనశ్శాంతి ఏంటంటే వాళ్ళకి అదే మనశ్శాంతి ఏర్పరచుకుంటున్నారు ఈ మధ్యకాలంలో. అందువల్ల ఎవరేమన్నా కూడా దూషణలు భూషణలు వెళ్లకుండా జాగ్రత్తగా ఆలోచన చేసి వ్యాపారాన్ని నెట్టి ముందుకు వెళ్ళాలి. అంటే ఉద్యోగ భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఉద్యోగంలో వాడు మాట అన్నాడని వీడు మాట అన్నాడని ముందుకు వెళ్ళకూడదు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకునేటట్టయితే ఈ రవిగ్రహం వల్ల కొన్ని అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉంది. అంటే 15 రోజుల వరకు బాగుంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు కానీ, నిరుద్యోగులు కానీ, విదేశాలకు వెళ్ళటం కానీ, కంపెనీ త్రూ కూడా వాళ్ళు విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి దైవారాధన చేయటం వల్ల కూడా మంచి మేలు జరిగే అవకాశం ఒకటి ఉంది. అయితే సప్తమ స్థానంలో కేతు ఉండటం వల్ల కొంత భార్య యొక్క ఆరోగ్యాన్ని, భార్యాభర్తల మధ్యలో డిస్ప్యూట్స్ రాకుండా, గొడవలు రాకుండా చూసుకోవటం అనేది ముఖ్యమైన విషయం. దుస్తులు కొనుగోలు చేస్తారు, బంగారు ఆభరణాలు, ఇంటి మీద ఇల్లు కట్టే అవకాశం ఉంది, ఫర్నిచర్ కొనుగోలు చేసే అవకాశాలు ఉంటే ఆటోమొబైల్ రంగం వాళ్ళకి విశేషంగా బాగుంటుంది. అలానే బట్టలు క్లాత్ షోరూమ్ వాళ్ళకి కానీ, జ్యువెలరీ షాప్ కానీ, పూజా స్టోర్స్ వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి ఫిబ్రవరి మాసంలో అధిక ఆదాయం బాగా సంపాదించే అవకాశం ఉంటుంది. కానీ శత్రువులను బాగా పెంచుకోకూడదు, అనవసరమైన విషయాలు తలదూర్చుకోకూడదు, మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. ఈ మధ్యవర్తిత్వం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ప్లాన్లోనూ ప్రణాళికాబద్ధంగా వెళ్ళి మన జీవితాన్ని సార్థకత చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇందులో మీనరాశి వాళ్ళకి ఎలాంటి డోకా లేదు. అమ్మో నాకు జన్మశని వస్తున్నాడు, లేకపోతే ఎల్నాటి శని ప్రారంభమయ్యాడు, ఇవన్నీ కూడా భయభ్రాంతులు చెందకుండా మీరు మూడే విషయాలు గుర్తుపెట్టుకోవాలి: సర్దుబాటు, సర్దుబాటు, లౌకిక జ్ఞానం.
డబ్బులు ఎక్కడ ఖర్చు చేయాలో అక్కడ ఖర్చు చేయండి. మధ్యవర్తిత్వం పనికిరాదు. ఏది మాట్లాడాలో అదే మాట్లాడండి. అనవసరమైన గొడవలు, అనవసరమైన తగాదాలకు ముందుకు వెళ్ళొద్దండి. ఇంకోటి, దీనితో పాటు కర్మ ఇంతే అని కూర్చోవద్దండి. ప్రతి వాళ్ళ రాశి వాళ్ళకి చెబుతున్నా, కర్మ ఇంతే అంటే ఇంకెందుకు ఈ రాశి ఫలాలు చూడటం ఎందుకు, తర్వాత ఆ దేవాలయాలకు వెళ్ళటం ఎందుకు? ఏం జరిగేది అది జరుగుతుందంటే ఈ కొంపలో కూర్చోవచ్చు. ఏ జరిగేది అది జరుగుతుంది, కర్మ ఫలితం అనుభవించాలి అన్నప్పుడు డాక్టర్ దగ్గరికి ఎందుకు రోగం వస్తే, జ్వరం వస్తే ఆరోగ్యపరంగా ఎందుకు చూపించుకోవటం, కర్మ ఇంతే అని కూర్చోవచ్చుగా. ఇదంతా రాంగ్గా కొంతమంది ప్లే చేస్తుంటారు. కర్మ అనేది ఏమిటంటే కర్మ తప్పించుకోవచ్చు, కర్మని తప్పించే ప్రయత్నాలు కూడా అదే భగవంతుడు ఇచ్చాడు. అయ్యా మీరు పూర్వజన్మలో ఉండే కర్మ చేస్తుంటారు, కర్మ ఫలితం జరుగుతుంటుంది. ఆ కర్మ ఫలితం తప్పించుకోవటానికి మీ వేదాలని నేను సృష్టించా, సైంటిఫిక్ పరంగా జ్ఞానం ఇచ్చాం, సైన్స్ ఇచ్చాం, ఫిజిక్స్ ఇచ్చాం, కెమిస్ట్రీ ఇచ్చాం, మ్యాథ్స్ ఇచ్చాం. వీటి వల్ల మీకు ఆరోగ్యపరంగా బాగుంటుంది. పోయిన 70-60లో పాపం 40 ఏళ్ళకే చనిపోయేవాళ్ళు మనుషులు. మరి ఇంత సైంటిఫిక్ జ్ఞానం ఉండి నీ కర్మకి పోటీగా పెట్టి డాక్టర్లను పెట్టి బతికించట్లా 90 ఏళ్ళు 80 ఏళ్ళు బతికిస్తున్నారు. అవునా కాదా? అది కూడా 40 ఏళ్ళకే చనిపోయేవాళ్ళు నిజంగా. 40-45 గ్రోత్ ఉండేది కాదు. ఆయు ప్రమాణం పాపం కొంతమందికి తగ్గేది. హఠాత్తుగా డిసీజ్ వస్తే చనిపోయేవాడు. డిసీజ్ రానివాడు ఎక్కువ కాలం బతికేవాడు. మన కర్మని మనం ఇంట్లో అన్నం తినకుండా బయటికి వెళ్లకుండా కర్మ ఫలితం ఈ మధ్యన ఈ మోడల్ ఏ కర్మ కర్మ ఏం రాస్తే అది గురువు గారండి అన్నప్పుడు కొంపలో కూర్చో, ఉద్యోగం చేయకుండా హాస్పిటల్కి వెళ్ళద్దు డాక్టర్ దగ్గర. ఎంత జనాలు ఫూలిష్నెస్గా మాట్లాడతారంటే మన ప్రయత్నం మనం 100% ఉంటుంది. అలానే కొంతమంది మనుషులు ఏం చేస్తారంటే విపరీతంగా దేవాలయంకి వెళ్ళటం, తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో పడేయటం. అలా కాదు, భగవంతుడు ఆరాధన చేయాలి, తల్లిదండ్రులు కూడా ప్రేమించాలి. ఫస్ట్ ప్రయారిటీ తల్లిదండ్రులు, తర్వాత దేవుడు. కర్మ అని అనుకోకూడదు. మనం చేయాలనుకుంటే మనం చేయొచ్చు. మనం ఒక ఊరికి వెళ్ళాలంటే 5 నిమిషాలు పట్టుదల పడితే అమెరికాకి వెళ్ళొచ్చు, విజయవాడకి వెళ్ళొచ్చు, గుంటూరుకి వెళ్ళొచ్చు, ఏ ఊరికైనా వెళ్ళొచ్చు. మనం మన చేతుల్లోనే ఉంటుంది. ఇప్పుడు నేను లేవాలనుకుంటే లేస్తాను, కూర్చోవాలనుకుంటే కూర్చుంటాను, అంతే. అలాగా ఈ రాశి వాళ్ళు కూడా ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళొచ్చు.
గురుగారు, ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుందండి?
శివాలయం ప్రదర్శన చేయాలి సోమవారం రోజున. శివుడికి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. చాలామంది కూడా ఈ దీపారాధనల గురించి కూడా గొడవ. ఇప్ప నూనె, నువ్వు నూనె, కొబ్బరి నూనె, ఇంకా నూనెలు వస్తాయి. ఇంకా దాదాపుగా 2035కు ఒక 50 నూనెలు వస్తాయి. ఆ నూనె పోస్తే ఎవడు చెప్పాడండి శాస్త్రంలో ఆవు నెయ్యి కంటే శ్రేష్టం ఏంది లేదన్నారు. ఆవు నెయ్యి పెట్టాలి. తీసుకొచ్చి అన్ని నూనెలు కలిపితే కోటీశ్వరుడు అవుతారు, అన్ని నూనెలు కలిపితే సినిమా సూపర్ స్టార్లు అవుతారు. ఎవడు చెప్పాల. ఆవు నెయ్యి అనేది ఆవులోంచి నెయ్యి వస్తుంది కాబట్టి, ఆవులో ముక్కోటి దేవతలందరూ ఉన్నారు కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలు. సోమవారం రోజున శివుడికి ఆవు నెయ్యితో అభిషేకం చేయటం ఒకటి. చక్కగా శివుడు శైవారాధన, అలానే లింగాష్టకం చదువుకోవటం, శివుణ్ణి పారాయణ, శివుడు స్తోత్రాన్ని చదువుకోవటం, లేకపోతే శివాలయ సందర్శన చేయటం వల్ల వీలైతే రుద్రగాయత్రి మంత్రం ఉంటుంది. తత్పురుషాయుధే మహాదేవాయ ధీమే తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. చక్కగా మీరు చేసే పని మీరు చేయండి, పని మీద శ్రద్ధ పెట్టండి, బద్దకించద్దండి, పనులు చేసుకోండి. డబ్బులు ఎంత ఖర్చు పెట్టాలో అంత ఖర్చు పెట్టండి, దేనికి ఖర్చు పెట్టాలో దానికి ఖర్చు పెట్టండి. ఎదుటివాడి మీద ఈర్ష్య ద్వేషం పెట్టుకోవద్దండి. మన ప్రయత్నంలో మన దారిలో మనం ముందుకు వెళ్ళిపోండి, మంచి చేయండి, అందరూ మంచిగా ఉండాలనుకోండి. భగవంతుడి యొక్క ఆరాధన చేయండి, తల్లిదండ్రుల యొక్క ఆరాధన చేయండి. కేవలం కర్మ కర్మ అని పెట్టుకోవద్దండి.
ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.